జై శ్రీరామ్. బేడి ఆంజనేయ స్వామి గురించి తెలుసా? ఈ బేడి ఆంజనేయ స్వామి దేవాలయము తిరుమలలో శ్రీవారి సన్నిధి తూర్పు మాడ వీధిలో మహాద్వారానికి అఖిలాండానికి ఎదురుగా ఉంటుంది. బేడి ఆంజనేయ స్వామి రెండు చేతులు అంజలి ఘటించి వెంకటేశ్వర స్వామి వారికి నమస్కరిస్తూ నిలబడి ఉంటాడు. చిన్నతనంలో తిరుమల వదిలి పారిపోతుంటే అంజనాదేవి అంటే ఆంజనేయ స్వామి తల్లి చేతులకు బేడీలు తగిలించిందట. అందుకనే ఈయనను బేడి ఆంజనేయ స్వామి అని కూడా అంటారు. ఇక్కడ ఈయన విగ్రహాన్ని చేతులకు బేడీలు తగిలించి ఉంటాయి. అందుకని బేడి ఆంజనేయ స్వామి అని అంటాం. క్రీస్తు శకము 1841 ప్రాంతంలో దేవస్థానం అధికారులైన మహంతు వల్ల పూరి జగన్నాథం నుంచి వచ్చిన సాంప్రదాయమే ఈ బేడి ఆంజనేయ స్వామి అని తెలుస్తోంది. పూరీ నగరంలో కూడా ఇలాంటి బేడి ఆంజనేయ స్వామి ఆలయం ఉంది. దాన్ని దర్యా మహావీర దేవాలయం అని పిలుస్తారు. తిరుమలలోని ఆంజనేయ స్వామి ఆలయము ముఖమండపము, గర్భాలయము అని రెండు భాగాలుగా నిర్మించారు. గర్భాలయంలో సుమారు 6 అడుగుల ఎత్తున ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. గర్భాలయంపై ఏకైక కలస గోపురము నిర్మించారు. గోపురానికి 4 మూలలలో సింహాలు చెక్కి ఉన్నాయి. ఆలయంలో దక్షిణంగా మండపము ఉంది. దీని విశేషం ఏంటంటే ప్రతిరోజు 3 పూటల వెంకటేశ్వర స్వామికి నివేదన జరిగాక బేడి ఆంజనేయ స్వామికి నైవేద్యం సమర్పిస్తారు. ఈ నివేదన స్వామివారి ఆలయం నుండే వస్తుంది. ప్రతి ఆదివారం ఆంజనేయ స్వామికి పంచామృతాభిషేకము జరుగుతుంది. ఇక్కడ పునర్వసు నక్షత్రం రోజున సీతారామ లక్ష్మణులు ఊరేగుతూ ఇక్కడికి వస్తారు. సీతారామ లక్ష్మణులకు ఇచ్చిన శేషహారతిని ఆంజనేయ స్వామికి ఇస్తారు. శ్రీరాముని మెడలోని పుష్పహారాన్ని బేడి ఆంజనేయ స్వామికి సమర్పిస్తారు. మహా ఆంజనేయ స్వామి రోజు హనుమంత్ జయంతి రోజు విశేషంగా పూజలు జరుగుతాయి ఇక్కడ. దీంతో పాటు అభయారణ్య శ్రీ భూ వరాహస్వామి ఆలయాలు కూడా ఇక్కడ ఉన్నాయి. బేడి ఆంజనేయ స్వామి ఆలయం వెనుక ఉన్న కథ పురాణ ప్రకారం హనుమంతుడు తన చిన్నతనంలో ఒంటెను వెతకడానికి తిరుమలను విడిచిపెట్టాలని కోరుకున్నాడని చెప్తున్నారు. అతని తల్లి అయిన అంజనాదేవి అతని మణికట్టుకు బేడీలు కట్టి ఆమె తిరిగి వచ్చే వరకు ఆ ప్రదేశంలో ఉండమని ఆదేశించిందని కథలు చెప్తున్నారు. అయితే అంజనాదేవి ఆకాశగంగా ప్రాంతంలోనే ఉండిపోయారు, తిరిగి రాలేదని కూడా భావిస్తున్నారు. ఈ ఆలయంలోని హనుమంతుని చిన్న చిహ్నము అతని రెండు చేతులకు సంకెళ్ళు, బేడీ కప్సు ఉన్న ఒక ప్రత్యేకమైన ఆకృతిలో కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ ఆలయానికి చాలా ప్రత్యేకత ఉంది. భక్తులు ఏమైనా కష్టాలు ఉన్నాయని స్వామివారికి చెప్పి వేడుకుంటే వెంటనే ఆ కోరికలు నెరవేరుతాయని కూడా చెప్తున్నారు. జై శ్రీరామ్.